జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో మనం పదో పాసురానికి చేరుకున్నాము. పదో పాసురం అండి. నో తుచ్చు వర్కం புகுகின்ற அம்மனாய் மாத்தமும் தாராரோ வாசல் திறவாதார் நாத்தத்துஜாய் முடி நாராயணன் நம்மால் போத்த பறை தரும் புண்ணிய நாள் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழ்ந்த கும்பகர்ணனும் தோத்தும் உனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து తిరవేలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు పదవ పాసురంలో ఎంత గొప్ప గోపిక అంటే, ఈరోజు నిద్ర లేపబడేటువంటి గోపిక. వీళ్ళందరూ కూడా వ్రతం చేయడానికి వెళ్తున్నారు కదండి. అంటే ఎవరు? ఆండాళ్ళు, స్నేహితురాళ్ళు అందరూ కూడా ఒక దగ్గరికి చేరి ఎక్కడికి వెళ్తున్నారు? వ్రతం చేయడానికి స్వామివారి కోసమని వెళ్తున్నారు. కానీ ఈ గోపిక వ్రతం ఆల్రెడీ చేసేసి వ్రత ఫలితాన్ని అనుభవిస్తుందా అనేటువంటి సీనియర్ మోస్ట్ గోపిక అన్నమాట. అలా పాడుతున్నారు చూడండి, భలే సరదాగా ఉంటుంది ఈ పాసురం. నోము నోచిన గోపిక లోపల కృష్ణుని అట్టి పెట్టుకున్నదా, లేకపోతే నువ్వా లేవకుండా ఉండేది? అరుంగళమే అంటే దుర్లభమైన ఓ భూషణమా అంటే అమ్మా నువ్వు గొప్ప ఆభరణానివి, మేమంతా ఒక ఎత్తు, కానీ నువ్వు లేకుండా అసలు మా గోష్ఠే పనికిరాదు. స్వామి మమ్మల్ని స్వీకరించడమ్మా, లోపలే కృష్ణయ్య ఉన్నాడేమో అంటే ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు? మరి మాకు తులసీదళం మంచి ఫలితాన్ని ఇస్తుంది కదా, లోపల ఉన్నాడు అని మేము అంటున్నాం, లేడు అని నువ్వు అంటున్నావు. మరి లోపల నుండి తులసి పరిమళం వస్తుందిగా మాకు. ఎత్ర ఎత్ర తులసి తత్ర తత్ర కృష్ణ, ఎక్కడ తులసి ఉంటే అక్కడ కృష్ణుడు ఉంటాడు, ఎక్కడ కృష్ణుడు ఉంటే అక్కడ తులసి ఉంటుంది. కాబట్టి తులసి పరిమళం నీలో నుంచి, నీ ఇంటి లోపల నుంచి వస్తుంది. అమ్మ మేమంతా కూడా కృష్ణుడి కోసం వెళ్తున్నాము, నువ్వేమో ఆల్రెడీ కృష్ణుడినే నీ దగ్గర పెట్టేసుకున్నావు అని అంటున్నారు. సరే, తలుపు తీయకపోయినా పర్వాలేదు, కనీసం నోటి మాట మాట్లాడొచ్చు కదా. అంటే ఓయ్ వస్తున్నా, ఆ ఇంట్లోనే ఉన్నాను, ఇలా ఏవైనా మాట్లాడొచ్చు కదా అని అంటున్నారు. ఈ నిద్ర ఏంటమ్మా, ఇంత నిద్ర ఏంటి అసలు నీకు? ఎవరైనా బాగా నిద్రపోతూ ఉంటే మనం ఎవరితో పోలుస్తామండి? హా, కుంభకర్ణుడితో పోలుస్తాం. ఆండాళ్ తల్లి అలానే పోలుస్తున్నారు. ఏమని అంటే, కుంభకర్ణుడికి నీకు పోటీ పెడితే నువ్వే గెలుస్తావమ్మా, ఆల్రెడీ కుంభకర్ణుడిని ఓడించేశావు. ఓడిన వారు గెలిచిన వారికి తన సంపదనంతా ఇచ్చేసినట్లుగా కుంభకర్ణుడు ఆయన నిద్ర నీకు ఇచ్చేసినట్టున్నాడు అని అలా ఆట పట్టిస్తూ ఉన్నారు గోపికలు.
వెంటనే లోపలున్న గోపిక, అయ్యో అలా కాదు, నేను కూడా మీతో పాటే వస్తాను, ఇక చాలించండ్రా మీ ఆటలన్నీ అని అంటుందన్నమాట. అయ్యో అలా వచ్చేయకమ్మా, అలా మంచం దిగేయకు, నువ్వు కొంచెం జుట్టు కొంచెం చీర సరి చేసుకుని రా, ఎందుకంటే కృష్ణయ్య నీ దగ్గరే ఉన్నాడు కదా, ఇక సరసాలు ఆపి వచ్చేయమ్మా అని అంటున్నారు. అయ్యో అలా ఏం కాదు, మీరు వచ్చాక వెళ్దాము అని చిన్న కులుకు తీశాను అంతే అని అంటుంది లోపలున్న గోపిక. అంటే ఇలాంటి కావ్యం, ఇటువంటి కావ్యాలు తిరుప్పావై వేద సారం సారాంశం కలిగినది. తిరుప్పావై జీవన విధానానికి మార్గదర్శకం. ఇలా ఎన్నో రకాలు కలిసినటువంటి లక్షణాలు కలిగినటువంటి తిరుప్పావైలో ఈ పాసురంలో లోపల గోపికతోటి కృష్ణుడితోటి నీకు ఉన్న సరసాలు చాలులే, కాస్త చీర జుట్టు అన్నీ సరిచేసుకుని రావమ్మా, అలాంటి మర్మగర్భమైనటువంటి శృంగార రసం కనిపిస్తుంది ఇలా ఇవాంటి పాసురంలో. ఇప్పుడు పదవ పాసురం సేవిద్దామండి, గమనించుకోండి ఒకసారి. నోతుచ్చు వర్కం పుగుగిన్ర అమ్మనాయ్ మాతముం తారారో వాసల్ తిరవాదార్ నాతత్తుజాయ్ ముడి నారాయణన్ நம்மால் போத்த பறை தரும் புண்ணிய நாள் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழ்ந்த கும்பகரணனும் தோத்தும் உனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்தா அனந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திரவேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.